అందరిలోకి నమస్కారం. ఇంట్లో ఉన్నవారి దృష్టి మనపై పడకుండా ఉండాలంటే ఏమేమి చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ పెట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ చేస్తే బాగుంటుంది. మీరు వీడియోని చివరి వరకు చూశారా అంటే పూర్తి విషయానికి బాగా అర్థమవుతుంది. దృష్టి అంటే చాలా భయంకరమైనది. మన చుట్టూ ఉన్న వాళ్ల దృష్టి మనపై ఎక్కువ ప్రభావం చూపుతుంది. అగ్ని ఎవరికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తికి కాలేస్తుంది. కాని అగ్ని దూరంగా ఉంటే వ్యక్తిపై ప్రభావం చూపదు అని కాదు. ప్రతిరోజూ మన చుట్టూ ఉన్న వారి దృష్టి వలన మన జీవితంలో సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం, అప్పులు, బాధలు పెరిగిపోవడం జరుగుతుంది. జీవితంలో పతనం కూడా వస్తుంటుంది. తిరుమలలో కూడా ప్రతి ఉదయం వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తుంటారు. ఎందుకంటే భక్తుల చూపు వలన కలియుగ దైవం అయిన వెంకటేశ్వర స్వామికి కూడా దిష్టి తగులుతుంది. అందుకే ప్రతిరోజూ ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తుంటారు. ఇలానే చూస్తే మానవుడిపై దిష్టి ఎంత ప్రమాదకరమో తెలుస్తుంది. సాధారణంగా మన చుట్టూ మనపై ఉన్నవారు ఇద్దరకమైన అభిప్రాయాలు ఉంటాయి. ఒకటి మంచి, మరొకటి చెడు. చెడు అభిప్రాయం ఉన్న వాళ్లు మన చుట్టూ ఉండి మనపై ద్వేషం పెంచుతుంటారు. అందుకే మనకు ఏదైనా బాగుంటే, మంచి పేరు వస్తే, మంచి వస్తువులు కొంటే వాళ్లు దాన్ని మనసులోకి తీసుకోలేరు. మనం బాగానే ఉండగానే వాళ్లు మనపై చెడు చూపు పెడుతుంటారు. దీంతో మనకు అనేక సమస్యలు వస్తుంటాయి. ఎన్నడో సార్లు ఎంత కష్టపడినా మనకు కావాల్సిన ఫలితం రాదు. ఏ పని మొదలుపెట్టినా అడుగడుగునా అడ్డంకులు వస్తుంటాయి. ఇంట్లో కూడా ఆర్థిక సమస్యలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు, ఇలాంటివి ఎన్నో సమస్యలు మీ ఇంట్లో కూడా జరుగుతున్నాయంటే, అంటే మీ ఇంటికి ఖచ్చితంగా ఎదుటి వారి దృష్టి ఉండొచ్చు. కాబట్టి పొరుగింటి దృష్టి మీ ఇంటిపైన పడకుండా, అలాగే మీపై కూడా పడకుండా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పిన నియమాలు పాటించాలి. అలా చేస్తే మీ ఇంటికి దృష్టి దోషాలు తగిలే అవకాశం తగ్గిపోతుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. ఏదైనా దృష్టి తగిలితే ఆ వ్యక్తికి అర్ధరాత్రి అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలు కలుగుతాయి. ఇంట్లో నిరంతరం తల నొప్పులు ఉంటాయి. అది మీ ఇంటికి వస్తూనే ఉంటుంది. కాబట్టి దృష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువగా సాలిగుడ్లు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా కనిపించకుండా పోతుంటాయి. మీరు పెంచుతున్న మొక్కలన్నీ ఎండిపోతుంటాయి. మీ ఇంట్లోని వాటర్ టాప్స్ నుంచి నీళ్లు లీకవుతూనే ఉంటాయి. అలాగే మీ ఇంట్లో పాలు తరచూ పొంగిపోవడం లేదా మాడిపోవడం జరుగుతూనే ఉంటుంది. ఎదుటి వాళ్ల మీద అసూయ వచ్చినప్పుడు వచ్చే నెగటివ్ ఎనర్జీ ఆ వ్యక్తిపై పడితే దాన్ని దృష్టి అంటారు. ఈ దృష్టి కేవలం మనుషులకే కాదు, వస్తువులు, ఇల్లు, వ్యాపారాలకు కూడా ఉంటుంది.
తమలపాకులను ప్రధానంగా మంగళవారమా లేక శనివారమా హనుమంతునికి అర్పిస్తే మీరు కోరుకున్న విజయాలు సాధించడానికి ఇది మార్గం చూపుతుందని అంటారు. ఆ రోజుల్లో ఆంజనేయుడికి ఆకుపూజ చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్పేవారు. రోగాలు తగ్గుతాయని, సమస్యలు తొలగిపోతాయని కూడా చెప్తారు. తమలపాకులు వాడితే మీపై ఉన్న చెడు చూపు కూడా పోతుందని నమ్ముతారు. ఎవరికైనా చెడు చూపు ఉందనిపిస్తే ఆరు గులాబీ రేకులతో కలిసి తమలపాకులు తింటే ఆ చెడు చూపు పోతుందని చెబుతారు. మీ ఇంట్లో ఎవరికైనా దృష్టి సోకినట్లు అనిపిస్తే ఉప్పు ఉపయోగించాలి. ఆ వ్యక్తిని తీసుకుని మూడుసార్లు చుట్టూ తిప్పి నిప్పుల్లో వేసేయండి లేదా ఎవ్వరూ దక్కని చోట వేసేయండి. చిన్న పిల్లలకు నలుపు రంగు దారాన్ని మోళ్ల తాడు కట్టడం వల్ల దుష్ట దృష్టి తగిలిపోకుండా ఉంటుంది. అలాగే పెళ్లి అయిన అమ్మాయిలు మెడలో నలుపు దారాన్ని కట్టుకుంటే నరదృష్టి నుంచి రక్షణ పొందవచ్చు. ఇక మీ ఇంటికి వచ్చిన దృష్టి అంతా తొలగించాలని, అలాగే దుష్ట శక్తులు మీ ఇంటిని వదిలిపోతాయని అనుకుంటే నీళ్లలో కొద్ది తులసి ఆకులు వేసి ఆ నీటిని ఇంటి అంతా చల్లండి. అలా చేస్తే మీ ఇంటికి వచ్చిన పీడ మొత్తం తొలగిపోతుంది. ఎర్రగా ఉండే అగ్ని మంటను ఒక లోహపు తట్టి మీద పెట్టి దానిమీద కొంచెం ఇంగువ చల్లాలి. అలా చేస్తే అట నుంచి పొగ వచ్చి ఇంట్లో చుట్టూ పూసేసినట్టు ధూపం కూర్చాలి. ఇలాగే చేస్తే చెడు శక్తులు దూరమవుతాయి, నెగటివ్ ఎనర్జీ పోతుంది. మన బంధువులు కూడా మనల్ని చూసి అసూయ పెంచితే వారి చెడు ప్రభావం మనపై పడుతుంది. నరక దృష్టి పడినప్పుడు ఆ కుటుంబం చాలా కష్టాలు తట్టుకోవాల్సి వస్తుంది. ఇలాంటి నరక దృష్టి దోషాలు తొలగించడానికి ఇంటి గుమ్మ ముందు గుమ్మడికాయ పెట్టాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టాలి. కట్టుకుంటే బాగుంటుంది. వీలు కాని వాళ్లు బుధవారం గానీ శనివారం గానీ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టాలి. అలా చేస్తే మంచి ఫలితం వస్తుంది. నరదుష్టం పోగొట్టాలంటే పండిన నిమ్మకాయ, పచ్చిమిర్చి ఒక తాడికి కట్టి మీ ఇంటి ముందే వేలాడదీయండి. ఇలా చేస్తే ఆ నిమ్మకాయ మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తీస్తుంది. ఇంట్లో డబ్బు తగిపోవడం తక్కువ అవుతుంది. ఒక గ్లాసులో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయ వేసి ఇంట్లో ఏదో ఒక మూలలో పెట్టండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఆర్థికంగా మంచి లాభం వస్తుంది. ఇంట్లో నగదు ప్రవాహం పెరుగుతుంది, వృధా తగ్గుతుంది, ఖర్చులు తగ్గిపోతాయి. నిలిచిపోయిన పనులు పూర్తయ్యాలంటే ఆ ఇంటి యజమానికి నిమ్మకాయతో దిష్టి తీయాలి. ఒక నిమ్మకాయ తీసుకుని ఆ ఇంటి యజమాని చుట్టూ ఏడుసార్లు తిప్పి ఆ నిమ్మకాయను విసికొద్దాం.
ఇలా చేస్తే నిలిచిపోయిన పనులు సాఫీగా పూర్తవుతాయి. లేకపోతే దిష్టి తగిలితే అనారోగ్యం వస్తుందంటూ అప్పటి నుంచి అన్నీ చెడిపోతాయని అంటారు. అందుకే రోడ్డు మీద ఎక్కడైనా దిష్టి తీయబడిన వస్తువులు ఉంటే వాటిని తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళాలి. అలాగే రాత్రి పడ్డ ముందు రోజూ ఇంట్లో రెండు లవంగాలు కాల్చాలి. ఇలా చేస్తే మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోతే మీ సంపద బాగా పెరుగుతుంది. దేవుడి దగ్గర ఉన్న కుంకుమ ప్రతిరోజూ బొట్టు పెడితే మీపై ఎటువంటి నరక దృష్టి ఉండదు. కుటుంబంలో విభేదాలు తొలగాలంటే తమలపాకులతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల అవి పోతాయని చెప్తారు. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఎప్పుడూ గొడవలు ఉంటూ ఒకరిపై ఒకరు ప్రేమ తగ్గిపోతే తమలపాక మీద కర్పూరం వేసి కాలిస్తే మంచి ఫలితం వస్తుంది. కుటుంబంలో సఖ్యత పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. చాలాసేపుగా డబ్బు సమస్యలు ఉంటే ఒక తమలపాకును రెండు లవంగాలను నేతిలో ముంచి పెనంపై పెట్టాలంటారు. అగ్ని దగ్గర కాల్చితే అన్ని దోషాలు పోతాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా సరిచేస్తాయని పండితులు చెబుతున్నారు. చాలా కాలం ఉద్యోగం కోసం ప్రయత్నించి ఫెయిల్ అవుతున్నవారు ఆదివారం బయటికి వెళ్లేటప్పుడు మీ జేబులో లేదా పర్సులో తమలపాకులు పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయట. లక్ష్మీదేవిని పూజించి పూజ సమయంలో తమలపాకులను ప్రత్యేకంగా పూజించాలి. ఆ తమలపాకులను మనం డబ్బు పెట్టుకునే చోట ఉంచుకుంటే ఆర్థిక నష్టాలు తగ్గుతాయన్నారు పండితులు. ధనాకర్షణకు తమలపాకులు అద్భుతమైన వైద్యం అంటున్నారు. పండితులు చెప్తున్నారంటే పనిచేస్తామనుకున్నా సరే పరమేశ్వరుడికి తమలపాకులు అర్పిస్తే కష్టాలు తొలగిపోతాయట. తమలపాకుతో పాటు ఒక రూపాయి నాణెం కూడా మన దగ్గర ఉంచుకుంటే మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుందట. అందుకే వ్యాపారం బాగా ఫ్లూర్ అవుతుందని పండితులు అంటున్నారు. అంతేకాదు, లక్ష్మీదేవికి ఇంట్లో తాండవం చేయించాలంటే శుక్రవారం పూజ చేసే సమయములో కమలపాకులకు ప్రత్యేక పూజ చేయాలని కూడా చెబుతున్నారు. ఆ తర్వాత ఆ ఆకులను జాగ్రత్తగా బీరువాలో పెట్టుకోవాలని సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. కొత్త వీడియోలు త్వరగా రాబట్టుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ను కూడా ఆన్ చేయండి. ధన్యవాదాలు.